తక్కువ పెట్టుబడి పెట్టి నెలకు లక్షకు పైగానే సంపాదించే బిజినెస్ గురించి ఇప్పుడు మీకు చూపిస్తాం. అయితే ఈ మధ్య కాలంలో లక్షల పెట్టుబడి పెట్టి వ్యాపారాలు ప్రారంభించి అనుకున్న ఫలితాలు రాక చాలామంది యువకులు దివాలా తీస్తున్నారు. మళ్ళీ ఏం చేయాలో తోచక అనేక ఆలోచనలకు గురవుతూ డిప్రెషన్కు లోనవుతున్నారు. లక్షలు పెట్టుబడి పెట్టి నెలకి వేలల్లో సంపాదన చేయడం ఒకప్పటి లెక్క, ప్రస్తుతం అది కాదు. ట్రెండింగ్లో ఉన్న బిజినెస్ ఎంచుకోవాలి. తక్కువ బడ్జెట్ పెట్టుబడి పెట్టి లక్షల్లో రూపాయలు సంపాదించాలి అనేది నేటి తరం యువకుల లెక్క. అయితే వేల సంపాదన చేస్తే లక్షలు ఎలా సంపాదించగలుగుతాం అనే సందేహాలు రావచ్చు. అయితే మీకోసమే ఈ వీడియోను చేస్తున్నాం, పూర్తిగా వీక్షించండి. ప్రస్తుత రోజుల్లో ట్రెండింగ్ ఉన్న బిజినెస్ ఫోటో ఫ్రేమ్స్. ఈ బిజినెస్ ప్రస్తుతం అనేది కాకుండా భవిష్యత్తులో కూడా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో కొన్ని అద్భుతమైన క్షణాలు, మరుపురాని జ్ఞాపకాలను చెక్కు చెదరకుండా ఎన్నాళ్ళైనా గుర్తుండేలా చేసేది ఫోటో. ఎప్పుడో జరిగిన క్షణాలను గుర్తు చేస్తూ అక్కడ జరిగిన అద్భుతమైన సందర్భాలను మన కళ్ళ ముందు జరిగినట్టు కనిపించేది ఫోటో. అలాంటి ఫోటోలను ఫ్రేమ్లుగా తయారు చేసుకొని మన ఇంట్లో గోడలపై పెట్టుకుంటాము. ఇంటి గోడలు అందంగా మార్చడమే కాకుండా మన జ్ఞాపకాలను కూడా ఎప్పటికప్పుడు గుర్తుండేలా చూసుకుంటాము. అయితే ఇలాంటి వ్యాపారంలో ఎంచుకుంటే ప్రతి మనిషి కూడా అవి తీసుకోవాలనే ఆలోచనలో పడిపోతారు. పెట్టుబడి కూడా చాలా తక్కువ. ఎలా లాభాలు వస్తాయంటే, ఉదాహరణకు 12x18 frame కావాలనుకోండి, ప్రింటింగ్ మరియు ఫ్రేమ్ ధర వచ్చి కేవలం 200 నుండి 250 రూపాయల వరకు మాత్రమే ఖర్చు అవుతుంది. అయితే ఇది కస్టమర్కు ఇచ్చేసరికి 600 నుండి 700 రూపాయల వరకు విక్రయం చేయొచ్చు. ఏరియాను బట్టి కూడా డిమాండ్ ఉంటుంది. అయితే
నేను ఫీల్డ్లోకి వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది. ఇంతకుముందు ఒక్కొక్కడ పని చేసిన, నేను అక్కడ వెళ్తలేదని చెప్పి నేను ఓన్గా పెట్టుకున్నా. ఓన్గా పెట్టుకున్నాక ఈ ఫోటో ఫ్రేమ్స్ ఇలా ఫ్రేమ్స్ ఏ సైజ్ ఫ్రేమ్స్ తయారు చేసుకుందామని ఫ్రేమ్ మిషన్ ఇవన్నీ తెచ్చుకొని ఫ్రేమ్స్ తయారు చేస్తున్నా.
మన దగ్గర ఏ సైజు ఫ్రేమ్ తయారైతే?
మన దగ్గర ఏ సైజ్ అయినా రెడీ అవుతుంది అన్న. 8x12 నుండి 20/40, 20/50, 64/30 ఏ సైజ్ అయినా రెడీ అవుతుంది. 8x12 అంటే మన జిరాక్స్ సైజ్ ఉంటుంది అన్న, అదే 350 రూపాయలు.
దానికన్నా పెద్దగా కావాలంటే 500 రూపాయలు. దానికన్నా ఇంకా పెద్దగా కావాలంటే
గోదావరిఖనికి చెందిన శ్రావణ్ అనే యువకుడు ఫ్రేమ్స్ తయారీ కుటీర కేంద్రాన్ని ప్రారంభించాడు. ఈ మధ్య మంచి లాభాలు కూడా గడిస్తున్నాడు. ఫ్రేమ్స్ తయారు చేసి డోర్ డెలివరీ చేస్తూ ఎందరికో ఆదర్శంగా కూడా నిలుస్తున్నాడు. కేవలం 40,000 రూపాయలతో ఫ్రేమ్స్ కట్టింగ్ మిషన్లు కొనుగోలు చేశాడు శ్రావణ్. ఇప్పుడు ప్రతిరోజు 5,000 రూపాయల వరకు సంపాదన చేస్తున్నట్లు శ్రావణ్ చెప్పాడు. అంటే నెలకు ఎంత లేకున్నా ఖర్చులన్నీ పోను లక్షకు పైబాటే సంపాదన. ఇక ఫోటో ఫ్రేమ్ సంబంధించిన పరికరాలు frame wood, black plywood, glass ఇట్లా విడివిడిగా కొనుగోలు చేసి వచ్చిన సైజ్ ఆర్డర్ ప్రకారం కొలతలతో కట్ చేసుకొని ప్రింట్ అయి వచ్చిన ఫోటోని ఆ ఫ్రేమ్లో బిగించుకొని వెనకాల లాకులు పెట్టేస్తే ఫ్రేమ్ తయారవుతుంది. ఇది ఒక్కసారి చూస్తే చాలు, ఎవరైనా ఈజీగా చేయవచ్చు. ఇక చిన్న సైజు ఫ్రేమ్ల నుండి మొదలుకొని భారీ సైజుల ఫ్రేమ్ల వరకు కూడా ఉంటాయి. అంటే 300 రూపాయల నుంచి ప్రారంభమైన ఫ్రేమ్లు 20,000, 30,000 వరకు కూడా ధరలు పలికే అవకాశాలు ఉంటాయి. అంటే క్వాలిటీని బట్టి డిమాండ్ ఉంటుంది. ఇక ఈ బిజినెస్ని ఎలా ప్రమోట్ చేయాలన్న టెన్షన్ అవసరం లేదు. ఎందుకంటే ట్రెండింగ్లో ఉన్న బిజినెస్ కాబట్టి రోజు మీరు చేస్తున్న పనిని సోషల్ మీడియా ద్వారా పోస్ట్ చేసుకుంటే చాలు, కావాల్సినన్ని ఆర్డర్స్ అందులో నుంచే వస్తుంటాయి. ఇంకా ఇది ఒకటనే కాకుండా పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, గిఫ్ట్లు ఇవ్వడానికి ఇట్లా ఎన్నో రకాల నుండి కూడా మనకు బిజినెస్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే మీ పరిసరాల్లో కూడా ఇలాంటి బిజినెస్ చేయాలని ఆలోచన చేస్తే మీరు ఎలాంటి నష్టాల్లోకి వెళ్లకుండా సింపుల్గా నెలలోనే మంచి లాభాలు గడిస్తారు.
రెడీ అవుతుంది అన్న. 8x12 నుండి 2040, 2050, 6430 ఏ సైజ్ అయినా రెడీ అవుతుంది. 8x12 అంటే మన జిరాక్స్ సైజ్ ఉంటుంది అన్న, అదే 350 రూపాయలు. దానికన్నా పెద్దగా కావాలంటే 500 రూపాయలు. దానికన్నా ఇంకా పెద్దగా కావాలంటే 800 రూపీస్. ఇక దాని సైజుని బట్టి రేటు 350 నుండి 10,000 దాకా చేయబడుతుంది.